సో ప్రభుత్వం మద్యం షాపులు రద్దు. ఏపీలో ప్రభుత్వం మద్యం షాపులు అయితే రద్దు అయినాయి అనమాట. ఇప్పుడే మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీ వ్యాప్తంగా వైన్ షాపులన్నీ కూడా రద్దు అవడం అయితే జరిగింది.
ఇట్లా చేసుకుంటారో పెట్టుకోవాలి.
అవును, ఏపీలో ఉన్న వైన్ షాపులన్నీ కూడా రద్దు అయితే చేశారు. ఇప్పటి వరకు ప్రభుత్వం అయితే నడుపుతుంది కదా, ఆ మద్యం షాపులన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ షాపులకు ఆర్డర్ ఇచ్చి, అంటే నోటిఫికేషన్ ఇచ్చి షాపులను అయితే ప్రైవేట్ వ్యక్తులకైతే ప్రజలకైతే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. రాష్ట్రంలో ప్రభుత్వం మద్యం దుకాణాలు రద్దు చేస్తూ రిటైల్ లిక్కర్ షాపులకు అనుమతినిస్తూ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేరువేరు ఉత్తర ఆర్డినెన్స్ అయితే జారీ చేసింది. ఈ మేరకు ప్రొహిబిషన్ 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 ఎక్సైజ్ చట్టాలకు సవరణ కూడా చేసింది. ఈ రెండు ఆర్డినెన్స్ గజెట్లో కూడా ప్రచురిస్తూ న్యాయశాఖ ఇన్ఛార్జి కార్యదర్శి వి సునీత ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ ఆర్డినెన్స్ ప్రకారం వచ్చే నెల ఒకటి నుంచి కొత్త విధానం అమల్లోకి వస్తుంది. కొత్త మద్యం విధానానికి రాష్ట్ర మంత్రివర్గం కూడా ఆమోదం అయితే తెలిపిందనమాట. సో మొత్తంగా చూసుకుంటే ఏపీలో ప్రో ప్రజెంట్ ప్రభుత్వం ద్వారా నడుస్తున్న వైన్ షాపులన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. కొత్త షాపులు మనకు ఒకటో తారీఖు నుంచి అయితే అమల్లోకి రాబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.